ఒక 78లో విచిత్ర జీవితంలో సినిమా వచ్చింది, నేను చిన్నప్పుడు చూసా.
హ్మ్.
అది దాగానే హిందీ సినిమా రీమేక్, రాజేష్ ఖన్నాది.
ఆ! హ్మ్. హ్మ్.
తెలుగులో నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు, జయసుధ గారు యాక్ట్ చేశారు.
హ్మ్.
సో నాగేశ్వరరావు గారు ఫస్ట్ వైఫ్ వాణిశ్రీ, కొన్ని కారణాల వల్ల జయసుధని పెళ్లి చేసుకుంటాడు. ఒకసారి వాణిశ్రీ దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాడు. అప్పుడు జయసుధ అడుగుతుంది, ఎందుకు నువ్వు దాని దగ్గరికి వెళ్ళావు, నాలో లేనిది దాని దగ్గర ఏముంది, ఇలాంటిది క్వశ్చన్ అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
డైలాగ్ తప్పు అయి ఉండొచ్చు, ఇలాంటి మీనింగ్ వచ్చేలాంటి. డైరెక్టర్ అంతా ఒకసారి నవ్వారు. అంటే నా మొగుడు నన్ను వదిలేసి ఇంకో ఆడదాని దగ్గరికి వెళ్ళాలంటే బేసిక్ క్వశ్చన్, బేసిక్ మీనింగ్.
అవును. అవును.
అప్పుడు అలా అడిగారు. క్వశ్చన్ అదే, ప్రాబ్లం అదే, ఎక్స్ప్రెషన్ మారింది, అడిగే విధానం మారింది.
అవును.
ఎందుకు అంటే వాళ్ళ వ్యక్తిత్వాలు మారాయి, వాళ్ళు అలా నిలదీయగలగరు.
హ్మ్. అవును.
సో అది అర్థం చేసుకుని మనం రాస్తాం. లేకపోతే ఏంటంటే మీరు నన్ను వదిలేసి అప్పుడే నా మీద మోజుపోయిందా మీకు, దాని దగ్గరికి వెళ్ళిపోయాను రాశాను అనుకోండి, ఏంటమ్మా ఈడు అనుకుంటారు ఆడియన్స్.
<laughs>
నేను ఇలా ఆలోచించగలిగినప్పుడు, రాయగలిగినప్పుడు నేను ఉంటాను, సర్వైవ్ అవుతాను, లేకపోతే వాష్డ్ అవుట్ అంతే.
హ్మ్.
ఇప్పుడు నా కెరీర్లో నా పేరు మీద నా గోస్ట్ రైటర్ గారి సినిమాలు ఇండస్ట్రీ హిట్స్, రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి రీ రిలీజుల్లో కూడా సూపర్ హిట్స్ అవుతూ ఉంటాయి.
అవును.
నేను పూర్తిగా రాశాను, నా కంట్రిబ్యూషన్ మాత్రం ఖచ్చితంగా ఉంది ఆ సినిమాల్లో.
హ్మ్.
బట్ నా పేరు పడ్డ సినిమాలు కొన్ని డిజాస్టర్స్ అయినా సరే నాకు ఇండస్ట్రీలో ఇంకా పని దొరుకుతుంది, కొంతమందికి ఇంకా రెస్పెక్ట్ అలాగే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఉంది అంటే ఏంటంటే నేను పనిలో వాళ్ళకు ఉపయోగపడేలా, సినిమాకు ఉపయోగ అప్డేట్ కాగలగానే సర్వైవ్ కాగలుగుతున్నా.
అవును.
లేని రోజు నేను ఉండను. It's very simple అంతే.
అయితే బ్రో, ఇప్పుడు AI టెక్నాలజీ వచ్చింది. వాటితోటి మొత్తం స్టోరీలన్నీ రాస్తుర్రు కదా! మరి ఏంది మీ రైటర్లు అందరిది ఏంది? ఏ కంచికి వెళ్తారు? ఏంది? ఎట్లయితది మరి?
మీకు బాగా వెటకారం అయిపోయిందండి రైటర్స్ అంటే.
<laughs>
నేను ఒక దూరదర్శన్కి సింగిల్ ఎపిసోడ్ రాసేవాడిని.
హ్మ్.
అంటే ఎవరో పాపం అప్లై చేసుకుంటారు, ఇస్తారు, నాకు ఒక 500 ఇచ్చేవాళ్ళు. నేను కూర్చుని ఒక నైట్ కూర్చుని సింగిల్ ఎపిసోడ్ రాసేవాడిని. అప్పుడు ఆ సింగిల్ ఎపిసోడ్ ఒక కథ నేను విన్నాను, నేను రాసింది కాదు, విన్నాను. ఆ కథ ఏంటంటే ఊళ్ళో జమీందారు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆడు ఊళ్ళో ఎవరి పెళ్ళైనా సరే తన కర్ర పంపిస్తాడు అందరి దగ్గరికి.
హ్మ్.
పంపించినప్పుడు సరే అందరు జమీందారు గారు కర్ర వచ్చింది, జమీందారు కర్ర వచ్చింది కూర్చోబెడతారు. ఆయనే భోజనం చేయడు, ఏమి చదివించడు, అలా అయిపోతుంది.
హ్మ్.
జమీందారు చచ్చిపోతాడు.
హ్మ్.
ఇప్పుడు ఊళ్ళో వాళ్ళు ఎవ్వడు రాడు, కర్రలన్నీ వస్తాయి. ఇది కథ.
హ్మ్. ఓకే.
సో ఏ టెక్నాలజీ రేపు అందరం ఏఐతో చేసామంటే రేపు థియేటర్కి ఆడియన్స్ రాకుండా ఉందనుకోండి, కర్రలు పంపించినట్టు వాళ్ళు ఏ టెక్నాలజీతో ఎక్కడో చూడొచ్చు, లేక ఏదో పైరసీ చేసుకోవచ్చు అనుకోండి, ఏమైపోతుంది ఇండస్ట్రీ? ఇది నా మొదటి క్వశ్చన్. రెండో క్వశ్చన్ ఏం చెప్తానంటే, కొచ్చాడి అని ఒక సినిమా వచ్చింది రజనీకాంత్ గారిది, వాళ్ళ అమ్మాయి డైరెక్టర్.
హ్మ్. హ్మ్.
రజనీకాంత్ గారు దీపికా పడుకోనికి ఎంత క్రేజ్ ఉందో తెలుసు, వాళ్ళ ఫస్ట్ కాంబినేషన్.
అవునవును.
వాళ్ళిద్దరినీ లైవ్గా ఫ్లెష్ అండ్ బ్లడ్తో చూస్తే ఆడియన్స్ కిక్ వేరు, కదిలే బొమ్మలకేం చూస్తే ఏమవుతుంది, ఆ ఫీల్ రాదు. సో ఎలాగైందో ఒక కృత్రిమమైంది కూడా అంతే, ఒక ఆర్టిఫిషియల్ అనేది అంతే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే కదా, ఒరిజినల్ క్రియేటివిటీ కాదు కదా.
అవును. హ్మ్.
సో అది ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తుంది కథలు? ఒక 100 కథలో, వేల కథలో, లక్ష కథలో తనలో డంప్ చేసుకుని మీరు అడిగినప్పుడు ఇస్తూ ఉంటుంది.
అంతే తప్పితే కొత్తగా క్రియేట్ చేయలేదు. ఇంత డేటా ఒక రైటర్ దగ్గర ఉండకపోవచ్చు. సో అంత డేటా సంపాదించుకోవడానికి రైటర్ కష్టపడాలి, ఇది ఫస్ట్ సమస్య. కానీ దాన్ని మించి క్రియేట్ చేయడానికి ఒక క్రియేటివ్ పర్సన్, ఒక లివింగ్ హ్యూమన్ బీయింగ్ క్రియేట్ చేసినట్టుగా అది చేయలేదు. ఇప్పుడు ఒక రోబో వచ్చి మీకు టిఫిన్ వండి పెట్టింది, మీకు టిఫిన్ 8 o'clockకి మీరు ఏం అడిగారో అది వస్తుంది. అందులో ఉప్పు ఎక్కువైనా తక్కువైనా కూడా మన ఇంట్లో మన భార్యలాగా, మన పిల్లల్లాగా, వంట మనిషిలాగా అవునా అది అయిపోయిందా ఇదని మళ్ళీ వెళ్ళి తీసుకురాదు. దానికి సిస్టమేటిక్గా ఏం ప్రోగ్రామ్ చేశారో అదే చేస్తున్నారు. రేపు ఏఐ కూడా అదే ప్రోగ్రాంలో కథలు రాస్తుంది. సో ఇది ఒకవేళ ఏఐ వచ్చినా కూడా అదే కథలు రాసే సినిమాలు తీసేసినా కూడా దాని చేత పని చేయించడానికి ఒక క్రియేటివ్ కన్సల్టెంట్ ఉండాలి కదా.
అవును.
సో అటువంటిది ఇప్పుడు రోబోటిక్ సర్జరీలు జరుగుతుంటాయి, డాక్టర్లు చేయకపోవచ్చు, రోబోతోనే జరగచ్చు, రోబోతో ఆపరేట్ చేసేవచ్చు. కానీ పక్కన ఒక క్రియేటివ్ టెక్నికల్ టెక్నీషియన్ ఉంటాడు, ఒక సర్జను కూడా ఉంటాడు, Experienced, well known.
అవును. ఉండాలి. అవును. అవును.
అలాగే ఏఐలు కథలు రాసినా కూడా క్రియేటివ్ పర్సన్స్ కావాలి. సో మనల్ని మనం అప్డేట్ చేసుకోవడానికి కొంచెం దానికన్నా మించి ఆలోచించుకోగలగాలి.
<chuckles>
అదొకటే ప్రాబ్లం అంతే.
సూపర్. సో బ్రో, మీరు నిజంగా అండ్ చాలా చాలా బాగా మాట్లాడారు. అండ్ మీతో మాట్లాడుతుంటే ఒక చిన్న మోటివేట్ లెక్క అయింది నాకైతే. Thank you so much. Thank you so much అండి.
Thank you అండి.
అండ్ మీకు మీరు రాసే కథలు ఏదైతే ఉన్నాయో బ్రహ్మాండంగా హిట్ అయ్యి మళ్ళీ సక్సెస్ మీట్లో నేనే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలి.
ఓకే, తప్పకుండా అండి.
<laughs>
ఒకటేంటంటే మీ ఇంటర్వ్యూ మీరు చేయడం, మీరు మంచి తెలంగాణ స్లాంగ్లో నాతో మాట్లాడడం, అడగడం చాలా ఆనందం నాకు.
<chuckles> Thank you. Thank
అంటే నాకు నేను అనంతపురంలో పుట్టినా విజయవాడలో పెరిగినా కూడా నేను హైదరాబాద్ వచ్చి దాదాపు 32 years అయిపోతుంది.
you.
నేను రుద్రమదేవి సినిమా రాశాను, ప్రతాపరుద్రుడు అని ఆ స్క్రిప్ట్ కూడా రాశాను. నేను దాదాపు ఒక 3-4 ఏళ్ల పాటు ఆ కాకతీయుల కాలంలో నుంచి ఒక 12-15 మధ్య తెలంగాణ నుంచి నేను బయటపడలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ కూడా ఒక తెలంగాణ బ్యాక్డ్రాప్లో గొప్ప కథ రాయబోతున్నాను.
సూపర్.
అది ఇప్పుడు వస్తున్న సంయుక్తమైన సినిమా కూడా తెలంగాణ బ్యాక్డ్రాపే. అది కాకుండా ఇంకొక అద్భుతమైన సినిమా రాబోతుంది. సరే, అవన్నీ పక్కన పెడితే మీరు నన్ను చాలా కాలం తర్వాత బ్రో అని పిలిచిన వ్యక్తి మీరు.
<laughs>
అందువల్ల నేను చాలా మీరు అన్నట్టు నేను కూడా చాలా దిల్ ఖుష్ అయ్యాను.
దిల్ ఖుష్ అవ్వాలి.
Thank you అండి.
ఎందుకంటే నేను జర్రంత స్పెషల్ కాబట్టి మీకు అట్లా గుర్తుండిపోతా.
Thank you, thank you అండి.
Thank you. Thank you so much Prasad గారు.
Thank you Sindhu గారు.
Thank you. Thank you so much. So Krish గారు
మీరు బ్రోతో పాటు సిస్టర్ అన్నం కూడా ఏదైనా కనిపెట్టి ఉంచండి, నెక్స్ట్ మీటింగ్కి కనిపెట్టి ఉంచండి, అప్పుడు నేను ప్రాక్టీస్ చేస్తాను.
<laughs> నెక్స్ట్ మీటింగ్కి <laughs> తప్పకుండా. పక్కా. సో చూసిరు కదా ఇవాళ మా బ్రో తోటి అయితే మస్తుగా అయితే దిల్ ఖుష్ తోటి అయితే ముచ్చట్లు పెట్టేసిన. మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. Till then, this is Sindhu signing off.